హాయ్ గైస్, సోయా గ్రెనోలాస్లో వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసి కుక్కర్ పులావ్ చేస్తున్నాను. డిఫరెంట్గా ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. రెండున్నర గ్లాసులు బియ్యం, మీరు ఏ బియ్యమైనా వాడచ్చు. శుభ్రంగా వాష్ చేసుకుని ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. ఒక కుక్కర్లో ఒక spoon oil, medium size onion, five chillies చక్కగా ఫ్రై చేసుకుని ఒక table spoon ginger garlic paste పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని మీకు నచ్చిన హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. Medium size potato, cauliflower, beans ఒక సెవెన్, ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత సోయా గ్రెనోలాస్ లేదా సోయా చంక్స్ ఇవన్నీ చక్కగా తాలింపులో వేసుకొని ఒక ట్వంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. Medium size two tomatoes add చేసుకొని అవి కూడా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చక్కగా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో two tablespoon chilli powder, two tablespoon salt, coriander powder, cumin powder, pepper powder, garam masala, carrot లాస్ట్కి యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత టూ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి ఫైవ్ గ్లాస్ బటర్ మిల్క్, అది చాలా తిన్నగా ఉండాలండి, అవి యాడ్ చేసుకొని నెయ్యి ఒక స్పూను, హాఫ్ లెమను, కొరియాండర్ ఒక ఉడుకొచ్చిన తర్వాత దీంట్లో నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి త్రీ విజిల్స్ రావాలి. ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఛానల్లో వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.